నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ అనలిస్ట్ మా పొలిటికల్ ఎడిటర్ కట్టా Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో పోసాని కృష్ణమురళి నోరుకి అద్దు అదుపు ఉండేది కాదు. సో అది అందులో భాగంగానే నిన్న నైట్ మైహోంభుజాలోనే మరలా పోసాని మురళీకృష్ణ అయితే ఆంధ్ర పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మెంటల్ కృష్ణ అని ఏ ముహూర్తాన సినిమా టైటిల్ పెట్టారో ఆయనకి తెలియదు, కానీ అది కరెక్ట్గా ఆయన క్యాప్ట్ అయ్యే పేరు. సరే, అది ఆయన ఎందుకు అరెస్ట్ అయ్యారు, అరెస్ట్ అయిన తర్వాత ఏం జరగబోతుందో చెప్పే ముందు మైహోమ్ భూజా అపార్ట్మెంట్ అనేటువంటిది వైసీపీ నాయకుడు అరెస్టుకి కేరాఫ్ అడ్రస్గా మారిందేమో. గచ్చిబౌలిలో ఉన్నటువంటి మైహోమ్ భూజాలో గత కొన్ని రోజుల క్రితమే వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు.
అవును.
ఇప్పుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. పోసాని కృష్ణమురళి పోలీసులతో గొడవ పెట్టుకునే ప్రయత్నం చేశాడు. ఎందుకు నా ఇంట్లోకి వచ్చారో, మీరెవరు, మీకు అరెస్ట్ చేసే అధికారం లేదు, నోటీసులు ఇవ్వండి, నేను తర్వాత వస్తాను నోటీసులు చూసుకొని అని ఏదో గొడవ పెట్టుకునే ప్రయత్నం చేశారు. మొత్తానికి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి, ప్రస్తుతం అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు. సో రాజంపేట ఇలా తీసుకెళ్తూ ఉన్నారు. రాజంపేటలో విచారించిన తర్వాత ఈవినింగ్ కోర్టుకి హాజరుపరుస్తారు. అయితే విషయం ఏంది, ఎందుకు అరెస్ట్ చేశారు అన్న కాడికి వచ్చినప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఆయన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కాదు, అంతకుముందు టీడీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయన నోటికి అడ్డు అదుపు లేదు. నిజానికి మంచి రచయిత, మంచి పేరున్నటువంటి వ్యక్తే. ఈవెన్ దో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు నంది అవార్డు ప్రకటిస్తే, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ తొలినాళ్ళలో నంది అవార్డు ప్రకటిస్తే ఆ నంది అవార్డులో కూడా పోసాని కృష్ణమురళికి అవార్డు ఇచ్చారు. కానీ అవార్డుని తిరస్కరించి కులం పేరుతో ప్రభుత్వాన్ని దూషించి, నోరు తెరిస్తే కులం, నోరు తెరిస్తే వ్యక్తిగతనను, నోరు తెరిస్తే బూతులు, అసలు ఆయన నోటికి అడ్డు అదుపు ఉండేది కాదు. చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని, ఎవరిని పడితే వారిని. మన నిజానికి పోసాని కృష్ణమురళి గతంలో ప్రజారాజ్యంలో పనిచేసిన వచ్చే వ్యక్తే. చిరంజీవి గారే రాజకీయ భిక్ష పెట్టారు తొలినాళ్ళలో. తర్వాత ఆ రాజకీయ వేదిక మీద గెలవలేకపోయాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎందుకు నచ్చాడో, ఏ మేరకు నచ్చాడో తెలియదు, కానీ నచ్చితే నచ్చాడు. ఎవరు ఏ రాజకీయ పార్టీలో అయినా ఉండొచ్చు, అది వాళ్ళ వ్యక్తిగత ఇష్టం. ఆ రాజకీయ పార్టీ భావాజాలాన్ని జనంలో పెంపొందించుకోవచ్చు, అవతల పార్టీల మీద రాజకీయ విమర్శలు చేయొచ్చు, అది భావ ప్రకటన స్వేచ్ఛ. కానీ విమర్శ వరకే. కానీ బూతులతో విరుచుకుపట్టడం, వ్యక్తిగత హననాలు చేయటం ఇది తప్పు, తప్పున్నర తప్పు, తప్పు మాత్రమే కాదు, ఇది నేరం కూడా. ఆ నేరానికి పాల్పడ్డాడు పోసాని కృష్ణమురళి.
అంటే ఆయన మీద ఒక కేసు కాదు, పలు కేసులు నమోదయ్యాయంట.
ఎస్, ఆయన ఒక్కరిని కాదు 10 మందిని దూషించాడు. ఇప్పుడు నేను చెప్పాను కదా, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, తర్వాత మొన్న టీడీడీ చైర్మన్గా అయినటువంటి చైర్మన్ని బిఆర్ నాయుడు గారిని, వీళ్ళందరినీ కూడా దూషించారు. నేను డిమాండ్ చేస్తున్నా టీటీడీ కూడా ఈయన మీద కేసు పెట్టాలి. టీటీడీ చైర్మన్ దూషించినప్పుడు టీటీడీ వ్యవస్థ కూడా కేసు పెట్టాలి కదా, పెట్టాల్సిన బాధ్యత కూడా ఉంది కదా. మొన్న ఈ మధ్య కొంతమంది యూట్యూబ్ ఛానల్కి, కొన్ని వెబ్సైట్కి కేసులు పెట్టారు కదా. వెంకయ్య చౌదరి గారు అదనపు ఈవోగా ఉన్నారు, డిప్యూటీ ఈవోగా ఉన్నారు. ఏది టీటీడీలో ఏదో విమర్శిస్తూ కథనాలు వేశారని చెప్పేసి కేసులు పెట్టారు. మరి టీటీడీ చైర్మన్ ఇతను ఇస్తారీతను మాట్లాడాడు, కులం పేరుతో మాట్లాడాడు, వ్యక్తిగత హననం చేశాడు. మరి ఇతని మీద కేసు పెట్టదా టీటీడీ? పెట్టాలి. నేను డిమాండ్ చేస్తున్నా. నేను అడిగేది ఒకటే, ఇలాంటి వ్యక్తుల్ని ఇప్పటికే లేట్ చేశారని నేను అనుకుంటున్నాను. అంటే వ్యవస్థలు ఇతన్ని ఏమి చేయకపోవటం ఫలితంగా, చట్టాలు ఏమి చేయకపోవటం ఫలితంగా, రాజకీయ వ్యవస్థలు, శాసన వ్యవస్థలు ఇతను ఏం చేయటం ఫలితంగా, ఓ take it is granted, సమాజం నన్ను యాక్సెప్ట్ చేస్తుంది, మీడియా నన్ను పిలుస్తుంది, మాట్లాడమంటుంది, బూతులు తిట్టమంటుంది, నేను తిట్టని తిట్టని జనం ఎంజాయ్ చేస్తున్నారు, నాకు పాపులారిటీ పెరుగుతుంది, నాకు ఆల్రెడీ సోషల్ ఇమేజ్ ఉంది, స్టార్డమ్ ఉంది, సెలబ్రిటీ హోదా ఉంది, అది కాకుండా వైసీపీ ఇచ్చిన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ఉన్నాయి, ఆయన ఇచ్చిన ప్యాకేజ్ ఉంది, ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ ఉంది, కాబట్టి టేక్ it is గ్రాంటెడ్గా తీసుకొని ఇస్తారీతిని మాట్లాడుతూ వచ్చాడు. ఇతన్ని కనుక మొదట్లోనే సరిగా చట్టం హ్యాండిల్ చేసి ఉంటే, రాజకీయ వ్యవస్థలు సరిగా హ్యాండిల్ చేసి ఉంటే ఇంత నోటి దూల జరిగేదే కాదు.
అంటే ఆ పార్టీలో ఇంకొకరికి కాదు, చాలా మందికి ఉంది ఇట్లా. ఏది మన బోరుగడ్డ అనిల్ కావచ్చు, లేకపోతే మిగతా చాలా మంది ఇట్లా నాయకులు అందరూ కూడా కావచ్చు. సో విపరీతంగా నోటికి ఇష్టారీతిని మాట్లాడే మనం చూడటం జరిగింది గత ప్రభుత్వం.
అంటే ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసిన పార్టీ, నోటు తిట్టినందుకు పదవులు ఇచ్చే పార్టీ ఉన్నప్పుడు ఖచ్చితంగా తిట్టే వాళ్ళే పెరుగుతారు. ఇప్పుడు జోగి రమేష్కి మంత్రి పదవి ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పోయినందుకు వచ్చింది. కొడాలి నానికి మంత్రి పదవి ఎందుకు వచ్చింది? బండబూతులు తిట్టగలిగినందుకు వచ్చింది. వల్లభనేని వంశీకి వైసీపీ ఎర్ర తివా చేసి మరి ఎందుకు పార్టీలో చేర్చుకుంది? చంద్రబాబు కుటుంబాన్ని బండబూతులు తిడతాడు కాబట్టి చేర్చుకుంది. తర్వాత పేర్ని నాని కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, వీరందరికీ మంత్రి పదవులు ఎందుకు వచ్చాయి? అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే ఉంటాడు కదా నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్, వీరందరికీ ఎందుకు మంత్రి పదవులు ఇచ్చారు?
అనిల్ కుమార్ యాదవ్,
వీళ్ళ పనుల్లా ప్రతిపక్షాలు, అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం తప్ప వీళ్ళకి పని ఏమీ లేదు కదా. వీళ్ళకి ఎప్పుడైనా వీళ్ళ శాఖల మీద రివ్యూ పెట్టంగా, ప్రెస్ మీట్ పెట్టంగా ఎప్పుడైనా ఒక వన్ సింగిల్ ప్రెస్ మీట్ చూసావా? సింగిల్ ప్రెస్ మీట్ వాళ్ళ శాఖలకు సంబంధించి పెట్టంగా చూసావా? అభివృద్ధి గురించి సింగిల్ ప్రెస్ మీట్ పెట్టంగా చూసావా? రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి, ఖజానా గురించి, ఆర్థిక వివరాల గురించి సింగిల్ ప్రెస్ మీట్ పెట్టంగా చూసావా? ఎందుకు పెట్టేవాళ్ళు ప్రెస్ మీట్లు? తిట్టడానికి పెట్టేవాళ్ళు, తిట్టడానికే పెట్టేవాళ్ళు. అదే తిట్టడాన్ని ఆ పార్టీ ఎంకరేజ్ చేసింది, గౌరవించింది, పదవులు ఇచ్చింది. కాబట్టే అటువంటి వాళ్ళు పెరిగారు. అందులో పోసాని కృష్ణమురళి కూడా ఒకడు.
ఒకనాడు పోసాని కృష్ణమురళికి ఉన్న గౌరవం పోవటానికి అతని నోటి దూరే కారణం. నాలుక పలు విధాలు గొప్పి, దాన్ని ఎలా మలుచుకుంటే అలా వస్తుంది. ఇప్పుడు నీతి వాక్యాలు చెప్పారనుకో గౌరవం వస్తుంది గరికిపాటి గారు రాగా.
అవును.
నీకు ప్రాబ్లమ్స్ వచ్చినా సమాజం నీకు అండగా నిలబడింది. ఇవాళ నేను అరెస్ట్ చేస్తుంటే అయ్యో పాపం అనేవాళ్ళు లేడు. వాళ్ళ భార్య మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే ఏమ్మా నీ భర్త మనం మాట్లాడినప్పుడు ఏం చేస్తున్నామని జనం అడుగుతున్నారు. మొన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ భార్య మీడియా ముందుకు వచ్చేసి ఏడుస్తున్నా కానీ మీడియా జనం పట్టించుకోవట్లేదంటే ఎందుకు కారణం ఏంటి? వీరు చేసిన పనులు, వీరు తిట్టిన తిట్లు, వీరి నోటు దూల. ఇప్పుడు చాలామంది తప్పులు చేస్తారు, అరెస్ట్ అయినప్పుడు తప్పులు చేసిన సరే అయ్యో పాపం అని జనం అనుకుంటారు. కానీ వీళ్ళ నోటు దూర కారణంగా వీళ్ళకి అసలు అయ్యో పాపం అనే ఫీలింగ్ కూడా జనంలో రావట్లే. వీళ్ళకి ఇంతే కావాలి, వీళ్ళని స్టేషన్లో పెట్టి కొట్టాలి అనేంత కసి జనంలో ఉంది. ఎందుకు? వీళ్ళ మాటలు వినలేక, వీళ్ళకి తగిన శాస్తి పడాలని. ఇప్పుడు రాంగోపాల్ వర్మకైనా, పోసాని కృష్ణమురళికైనా, వల్లభనేని వంశీకైనా, కొడాలి నానికైనా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికైనా, ఆర్కే రోజాకైనా, అంబటి రాంబాబుకైనా, పేర్ని నానికైనా వీరందరికీ ఒకే రకమైనటువంటి పనిష్మెంట్ని జనం కోరుకుంటున్నారు, జనం డిమాండ్ చేస్తున్నారు. ఇంకా ఈ ప్రభుత్వం లేట్ చేస్తుంది అనే అభిప్రాయం కూడా జనంలో ఉంది. వీళ్ళకి తగిన సమయంలో బుద్ధి చెప్పకపోతే ఇలాంటి వాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. రేపు చిన్న పిల్లలు టీవీ చూడాలంటే భయపడే పరిస్థితికి వస్తుంది. చివరికి రాజకీయాలు అంటే అసహ్యం పుట్టే పరిస్థితికి వస్తుంది. ఇలాంటి రాజకీయ నాయకులను ఈ రాజకీయ సమాజం తయారు చేస్తుంది అనే పరిస్థితికి రాజకీయాలను దిగజేర్చినటువంటి వైసీపీ పార్టీని ఎన్నికల కమిషన్ కూడా చాలా సీరియస్ తీసుకోవాలి. ఇలాంటి వ్యక్తులను ఎంకరేజ్ చేసి, ఇలాంటి వ్యక్తులకి పదవులు ఇచ్చి, ఇలాంటి వ్యక్తుల్ని స్క్రిప్ట్లు ఇచ్చి తిట్టిస్తున్నారు చూసావా ఆడవాళ్ళని. ఇప్పుడు అరెస్ట్ అయిన కేసు ఏంటనుకున్నాం? పవన్ కళ్యాణ్ గారి కూతురు తిట్టిన కేసు. పవన్ కళ్యాణ్ గారు తిట్టిన కేసు కాదు. పవన్ కళ్యాణ్ గారు అంటే రాజకీయాల్లో ఉన్నాడబ్బా. పవన్ కళ్యాణ్ గారి కూతురు గురించి మాట్లాడే హక్కు పోసాని కృష్ణమురళికి ఎవరిచ్చారు?
అవును.
నేను బతుకుంటాను, నీ కూతురు కూడా పెరిగి పెద్దదవుతుంది, నువ్వు రక్త కన్నీరు కక్కుంటావు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి పోసాని కృష్ణమురళి గారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఎందుకు పవన్ కళ్యాణ్ గారి కూతురు విషయంలో నీకు రాజకీయాల్లోకి రావాలి? ఇంట్లో ఆడవాళ్ళని రాజకీయాల్లోకి ఎందుకు తేవాలి? ఇంట్లో ఆడవాళ్ళని రాజకీయాల్లో తెచ్చేటువంటి కల్చర్ ఏంది అసలు?
ఓకే.
ఇవాళ రక్త కన్నీరు ఎవరికి కనపడుతుంది? పోసాని కృష్ణమురళి కనపడుతుంది. ఇప్పట్లో అప్పట్లో బయటికి రాడు. వ్యవస్థీకృత నేరాల కింద, వ్యవస్థీకృత నేరాలు మళ్ళా చెప్తున్నాను. ఎందుకు వ్యవస్థీకృత నేరాలు శిక్షణ పెట్టారు అంటే ఒకటి కాదు, ఒకరి మీద కాదు, కొన్ని వందల మంది కార్యకర్తలు అదే పనిగా తిట్టడం. ఆ తిట్టే అంటే వందల మంది తిట్టారంటే తిట్టించిన పార్టీ ఉంది, తిట్టించిన నాయకుడు ఉన్నాడు. కాబట్టి ఇది కావాలని చేసిన కుట్ర, అనుకోకుండా నోరు జారి తిట్టడం కాదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్న క్రమంలో అనుకోకుండా ఒక పదం వస్తే అయినా సరే తప్పనాలి.
ఓకే.
కానీ ఇది అలా కాదు, కావాలని తిట్టడం, కావాలని డిస్కరేజ్ చేయటం, అంటే రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళని భయపెట్టడం. అంటే వమ్మ ఇంట్లో కుటుంబాలను కూడా తిడతారు, ఇంట్లో కుటుంబాలను కూడా రాజకీయాల్లో లాగుతారు, మనకెందుకు వచ్చిన రాజకీయంలో అని చెప్పేసి పోకర్సీ బాబాలతోటి ప్రజాక్షేత్రంలోకి వచ్చి రాజకీయాలు చేద్దాం అనుకున్న వాళ్ళని భయపెట్టడం. దానికోసం పెద్ద పెద్ద నాయకుల ఇళ్లలో కుటుంబాలను తిడితే సామాన్యుడు భయపడతాడు కదా రాజకీయాల్లోకి రావాలంటే. నీలంటాడు నాలంటాడు రాజకీయ సమాజంలోకి పిడికలు బిగించి నవ రాజకీయ శక్తిని నిర్మించాలనుకునేవాడు, ఒక మంచి రాజకీయాలు చేద్దామని రాజకీయాలకు వచ్చేవాడు, నిజాయితీగా రాజకీయాలు చేద్దాం, ఈ సమాజానికి సర్వీస్ చేద్దామని రాజకీయాలకు వచ్చేవాడిని భయపెట్టే కల్చర్ కోసం, భయపెట్టే కల్చర్ని క్రియేట్ చేసే దానికోసం వ్యవస్థీకృత నేరాలకు పాల్పడ్డారు.
Okay okay right, thank you అండి.